రాత్రి జరిగిన నామినేషన్ ఎపిసోడ్లో రీతు దివ్యని నువ్వు ఒక మ్యానిపులేటర్వి, నీ గేమ్ నువ్వు ఆడటంతో పాటు పక్కన వాళ్ళ గేమ్ను కూడా ఆడడానికి ట్రై చేస్తావని చెప్పేసి పెట్టిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి 100% కరెక్ట్ అనిపించింది. ఎందుకో చెప్తా, ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఎగ్జాంపుల్ ఎప్పుడో జరిగిపోయిన ఎపిసోడ్లో ఎగ్జాంపుల్ చెప్పను, అవి మీకు గుర్తుండకపోవచ్చు. ఫ్రెష్గా జరిగిన రాత్రి జరిగిన ఎపిసోడ్లో ఎగ్జాంపుల్ చెప్తాను. దివ్య, భరణి, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు కూర్చొని ఉంటారు. దివ్య భరణి గారితో అంటది, మీరెందుకు నిఖిల్ని నామినేట్ చేయరు అంటది. అప్పుడు భరణి అంటారు, నిఖిల్ నా పాయింట్స్ ఏమున్నాయో అని అడుగుతాడు. అప్పుడు దివ్య అంటది, ఇప్పుడు 4 వీక్స్ అయింది, 5th week, game ఎక్కడ ఆడుతున్నావు, నువ్వు కనిపించట్లేదని చెప్పేసి నామినేట్ చేయొచ్చు కదా అని చెప్పింది. ఎందుకు? నీకు నిఖిల్ మీద పాయింట్స్ ఉంటే నువ్వు నామినేట్ చేసుకో. భరణి గారు ఎవరు నామినేట్ చేయాలో ఆయన ఇష్టం, ఆయన ఎవరు నామినేట్ చేయాలో కూడా నువ్వే చెప్పేస్తే ఇక భరణి గారు ఎందుకు? నీ తెపాలాలు నువ్వు నీట్గా తోముకో, వాళ్ళ తెపాలాలు నువ్వు తోలడానికి నీకేం హక్కు ఉంది అసలు? భరణి గారి గేమ్ సంకనాకిపోవడానికి, భరణి గారు హౌస్లో నుంచి వెళ్ళిపోవడానికి 100కి 1000% దివ్యానే కారణం. దివ్య రాకముందు భరణి గారి గేమ్ ఎక్కడో ఉండేది, టాప్లో ఉండేవాడు ఆయన. తనూజ అండ్ భరణి గారి బాండింగ్ ఏదైతే ఉందో real father and daughter bonding లాగా క్యూట్గా ఉండేది. ఎప్పుడైతే దివ్య హౌస్లోకి ఎంటర్ అయిందో పెంట పెంట అయిపోయింది, భరణి గారి గేమ్ సర్వనాశనం అయిపోయింది. మెల్లగా భరణి గారి గేమ్ని కాలు పట్టి కిందకి లాగడం స్టార్ట్ చేసింది దివ్య. దివ్య వచ్చిన తర్వాతే భరణి గారు గేమ్ పోయింది. భరణి గారు హౌస్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా మెయిన్ రీజన్ దివ్యానే. మరి మీరేమంటారు, అవునా కాదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.